హలో అండి, అందరికీ నమస్కారం. Telugu kathala samputiకి స్వాగతం. నా పేరు శ్వేత. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ, ఇద్దరు కొడుకుళ్లకు పెళ్ళిళ్ళై ఇద్దరు కోడళ్ళు వచ్చిన తర్వాత ఆ మామగారికి వేరు కాపురం పెట్టాలనిపించింది. దానికోసమే ప్రత్యేకంగా తన ఉద్యోగాన్ని ట్రాన్స్ఫర్ చేయించుకున్నాడు. మరి ఈ వయసులో అతనికి వేరు కాపురం పెట్టాలని ఎందుకు అనిపించిందో ఈ కథలో మనం తెలుసుకుందామండి. కథ పేరు బాధ్యత. రచించిన వారు మాడుగుల కృష్ణకుమారి గారు. కథలోనికి వెళ్లే ముందు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కథను పూర్తిగా విన్న తర్వాత లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకెందుకండి ఆలస్యం, కథలోనికి వెళ్ళిపోదాం. ఆ రోజు ఉదయం జానకమ్మ లేచేసరికి ఇల్లంతా కిష్కిందలా ఉంది. పాల ప్యాకెట్లు పెట్టిన చోటు నుంచి కదలనే లేదు. కుళాయి కారిపోతున్నా పట్టించుకునే నాదుడే లేడు. వంటగది తలుపులు తెరిచే ప్రయత్నము ఎవ్వరూ చెయ్యలేదు. అత్తగారు లేస్తుందని పెద్ద కోడలు అనుకుంటే పెద్ద కోడలు లేస్తుందిలే అని చిన్న కోడలు అనుకుంది. ఎనిమిది గంటలు దాటుతున్నా ఆ ఇంట్లో కాఫీ ప్రయత్నాలు ఏమీ కనిపించలేదు. రాత్రంతా కాస్త అనారోగ్యంతో తెల్లవారినా కూడా రోజులా లేవలేకపోయింది జానకమ్మ. ముఖం కడుక్కొచ్చిన జానకమ్మకు భర్త రాఘవయ్య కాఫీ గ్లాసుని అందించాడు. అయ్యో, ఇదేమిటండి, మీరు నాకు కాఫీ ఇవ్వటమా అంటూ నొచ్చుకుంది ఆవిడ. ఇంట్లో వాళ్ళందరూ తాగారా అంటూ మళ్ళీ అంది. అందరి సంగతి నీకెందుకు గాని ముందు నువ్వు కాఫీ తాగి టాబ్లెట్ వేసుకొని కళ్ళు మూసుకొని పడుకో అన్నారాయన మంచం మీద నుంచి లేవబోతున్న భార్యను చెయ్యి పట్టి వారిస్తూ. ఇంతకీ కాఫీ మీరు చేశారా అంది. లేదు లేదు, హోటల్ నుంచి తెచ్చాను అన్నారాయన. ఏమిటేమిటి, ఈ ఇంట్లో ఇంతమంది ఉండి మీరు కాఫీ హోటల్ నుంచి తేవటమా? బాగుంది అందావిడ. నాన్నగారు, అమ్మ ఇంకా లేవలేదా అన్నాడు బయట్నుంచి పెద్ద కొడుకు. అబ్బే లేదురా అన్నారాయన. అదేం మాట అన్నట్లుగా చూసిందావిడ భర్త వైపు. అదంతే అన్నట్లుగా చూశారు ఆయన. క్రితం రోజు రాత్రి అందరికీ భోజనాలు పెడుతున్న జానకమ్మ ఒక్కసారిగా ఉన్నట్లుండి పడిపోయింది. డాక్టర్ దగ్గరకు తీసుకెళ్తే హై బీపీ ఉందని మందులిచ్చి రెస్ట్ అవసరమని చెప్పాడు.
ఉదయం లేచింది మొదలు రాత్రి పడుకునే వరకు యంత్రంలా పనిచేసుకుపోయే జానకమ్మ ఒక్కరోజు లేవలేకపోయేసరికి ఆ ఇంటి స్వరూపమే మారిపోయింది. పెద్ద కోడలు ఏ సరుకులు ఎక్కడున్నాయో, వేటికి ఎంత వేయాలో తెలియక బామ్మగారు గారె ముక్కలు అన్న రీతిలో చీటికి మాటికి అత్తగారిని అడుగుతూ ఎలాగో అలా వంట పూర్తి చేసింది. మగవాళ్ళకి పిల్లలకు క్యారియర్లు కట్టించింది. తను చేసిన వంట తనకే నచ్చలేదు పెద్ద కోడలికి. ముద్ద నోట పెట్టుకోబోతున్న జానకమ్మ గారికైతే భల్లున వాంతి వచ్చినంత పనయింది. ముద్దలాంటి అన్నం, రూపు రంగు తెలియని పదార్థాలు ఆ పూట ఇంట్లో వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టాయి ఆ వంటకాలు. ఆ ఒక్క పూటకే ఎవ్వరికి వాళ్ళకే జిహ్వ చచ్చిపోయినట్లనిపించింది. ఎలా ఉందోయ్ నా కోడలి చేతి వంట అన్నారు రాఘవయ్య గారు. పాపంలేండి, తనను అని మాత్రం ఏం లాభం, ఎప్పుడైనా చేస్తే తెలుస్తుంది వంట. అయినా నేనుండగా వాళ్ళకు ఆ అవసరం ఎందుకు చెప్పండి అందావిడ. చూడు జానకి, పిల్లల తల్లులైనా నా కోడళ్ళకి ఇంకా వంట చేయటం రాదని నలుగురికి తెలిస్తే నవ్విపోగలరు, జాగ్రత్త. అయినా వాళ్ళనని ఏం ప్రయోజనంలే, అసలు తప్పంతా నీదే అన్నారాయన. ఇందులో పరాయి వాళ్ళెవరున్నారండి, అందరూ నా పిల్లలు కారు. నేనేమన్నా పరాయి వాళ్ళకి చేసి పెడుతున్నానా చెప్పండి అంది ఎదురు ప్రశ్న వేస్తూ. సరి సరి, నీతో వాదించటం నా వల్ల కాదుగాని డాక్టర్ గారు నీకు పూర్తిగా రెస్ట్ అవసరమని చెప్పారు, మరి దాని సంగతి ఏం చేస్తావో ఏంటో అన్నారాయన. ఏదో కాస్త కళ్ళు తిరిగినంత మాత్రాన రెస్ట్ అంటే ఎలా కుదురుతుంది చెప్పండి. చూశారుగా మధ్యాహ్నం భోజనం తీరు ఎలా ఉందో. ఇక నాకేం పర్వాలేదు, మీరు అనవసరంగా గాబరా పడకండి అందావిడ. ఉదయం ఐదు గంటలకు లేచి స్నానం పూజ చేసింది మొదలు మంచినీళ్లు పట్టుకోవటం, కాఫీ చేసి రెండు ఫ్లాస్కుల నిండా పోసి పిల్లలందరికీ గ్లాసులలో పాలు కూడా కలిపి పెద్ద గిన్నె నిండా అన్నం వార్చి పప్పు కూరలు పచ్చళ్ళు చెయ్యటం జానకమ్మ దినచర్య. నా ఇల్లు నా పని అన్న భావనే తప్ప కోడళ్ళొచ్చాక కూడా నేనెందుకు చెయ్యాలి, నేను సుఖపడేదెప్పుడు అని ఎప్పుడూ అనుకునే మనస్తత్వం కాదు ఆ ఇల్లాలిది. తన దినచర్య క్రమం తప్పకుండా సాగిపోవటమే ఆవిడకు ఎనలేని సంతృప్తి. అందుకే భర్త ఎంతగా వారిస్తున్నా వినకుండా సాయంకాలం వంట తనే చేసింది. ఆ రాత్రి విందు భోజనం లాంటి జానకమ్మగారి చేతి వంటను అందరూ కడుపు నిండుగా తిన్నారు. రోగం పడ్డ మనిషికి పెట్టే పథ్యం లాంటి వంటని చూసి భార్య చేతి వంటని వెక్కిరించాడు పెద్ద కొడుకు. ఒరే పెద్దోడా, నీకు అమ్మ చేతి వంట శాశ్వతం కాదురా, నీ పెళ్ళాం చేతి వంటే నీకు శాశ్వతం, అది గుర్తుంచుకో అన్నారు రాఘవయ్య గారు. నాన్న, అమ్మ వండినంత కాలం వండనివ్వండి, తర్వాత ఎలాగూ ఈ తిప్పలు మాకు తప్పవుగా అన్నాడు చిన్న కొడుకు. అంతేగాని మా భార్యల్ని కూడా అమ్మ దగ్గరే నేర్చుకోమ్మంటాం అని ఒక్క మాట కూడా ఎవ్వరూ అనరు కదా ఈ కొడుకులు అనుకున్నారాయన. రాత్రి ఎనిమిది గంటలకు ఇంటికొచ్చిన కూతురు హేమ నేరుగా మంచం మీద వాలిపోయింది. మమ్మీ, ఉదయం నుంచి తల పగిలిపోతుందంటే నమ్ము. నువ్వు ఉదయం లేవకపోతే కాఫీ పెట్టించే వాళ్ళు కూడా లేరు ఈ ఇంట్లో అంది హేమ కోపంగా. ఏమ్మా, కాలేజీ చదువుకి వచ్చావు, ఆ మాత్రం కాఫీ పెట్టుకోవడం రాదా? ఇంకా ఎప్పుడు నేర్చుకుంటావు చెప్పు అన్నారు రాఘవయ్య గారు కూతుర్ని మందలింపుగా. చూడు మమ్మీ, నాకన్నా పెద్దవాళ్ళు ఇద్దరు వదినలున్నారు ఈ ఇంట్లో. వాళ్ళనేమనరు నాన్నగారు, నన్నే అంటుంటారు. ఐదు గంటలకు ట్యూషన్కి వెళ్తానా, అట్నుంచి కాలేజీకి వెళ్తానా, తిరిగి కాలేజీ అవ్వగానే computer class, evening type short hand. ఈరోజు భోజనం కూడా చెయ్యలేదు మమ్మీ, నాకు ఎలాగో ఉంది మమ్మీ అంది హేమ తల్లి ఒడిలో పడుకొని గారంగా. కూతురు అలా అనటం చూసి కళ్ళనీళ్లు గిర్రున తిరిగాయావిడకు. కంచంలో అన్నం కలిపి ముద్దలు ముద్దలుగా చేసి తనకు తినిపిస్తుంటే అమృతంలా అనిపించింది హేమకు. మమ్మీ, ఈ రోజులా కాకుండా రేపు ఉదయం ఐదు గంటలకే లేస్తావు కదూ అని తన భుజాల మీద చేతులేసి గోముగా అడుగుతున్న కూతుర్ని ప్రేమగా దగ్గరకు తీసుకొని గుండెలకు అదుముకుందావిడ. బాగా అలసిపోవటంతో అలాగే తల్లి ఒడిలోనే నిద్రలోకి ఒరిగిపోయింది హేమ. అయ్యిందా అమ్మాయి గారి పవలింపు సేవ అన్నారు రాఘవయ్య గారు నవ్వుతూ. ఏమిటండి మీ వేలాకోలం అంది జానకమ్మ. వేలాకోలం కాదు జానకి, నా వేదనను కాస్త నువ్వైనా అర్థం చేసుకో. ఒక్కరోజు నువ్వు లేవకపోయేసరికి ఇంటిల్లి పాది అందరూ ఎంత అవస్థపడ్డారో చూసావా? బాధ్యత నీ ఒక్కదానికే కాదుగా, వాళ్ళకి కూడా బాధ్యత లేదంటావా చెప్పు. నీ బాధ్యతను మిగిలిన వాళ్ళకి కూడా పంచు. నువ్వు యంత్రానివి కాదు, మనిషివని గుర్తుంచుకో. యంత్రమైనా అరిగి అరిగి ఏదో ఒక రోజున ఆగిపోతుందే. మనిషైనా అంతే. ఆరోగ్యం విషయంలో నిర్లక్ష్యం చెయ్యొద్దు. నీకేదైనా అయితే అంటూ అతని మాటలకు గొంతు పూడుకపోవటంతో ఇక మాట్లాడలేక భార్య గుండెలో ముఖం దాచుకున్నారాయన. భర్త ఆప్యాయతకు కళ్ళు తడయ్యాయి ఆవిడకు. మృదువుగా భర్త తలను నిమురుతూ, ఏమిటండి పిచ్చిగాకపోతేను? ఇప్పుడు నాకేమైందని? నేను బాగానే ఉన్నానుగా. మీరు అనవసరంగా బాధపడుతున్నారు. ఓపికున్నన్నాళ్ళైనా నా పిల్లలకు నా చేతులతో చేసి పెట్టనివ్వండి, అదే నాకు సంతృప్తి అందావిడ. తను ఎంతగా చెప్పినా తన భార్య తన వైఖరిని మార్చుకోదని అర్థమైంది అతనికి. యథాప్రకారమే చేస్తున్న జానకమ్మను చూస్తుంటే ఈవిడను ఎవ్వరూ మార్చలేరు అని అనిపించింది అతనికి. ఆ సాయంకాలం రాఘవయ్య గారి నోటి వెంట ఆ మాట విన్న ఇంట్లో సభ్యులందరూ నివ్వెరపోయారు. జానకమ్మ గారైతే మరీనో. రిటైర్ అవ్వబోయే ముందు ఈ విపరీతం ఏమిటని ఆవిడ ఏకంగా ఏడుపే మొదలుపెట్టింది. డిగ్రీ రెండవ సంవత్సరం చదువుతున్న హేమ తన చదువు ఏంగాను అని అనుకుంది. విషయం విన్నప్పటి నుంచి గుండెల్లో రాయి పడ్డట్టయింది కోడళ్ళిద్దరికీ. నాన్న, ఈ విషయం మీకైనా ఇబ్బందే కదా, ఎవరితోనన్నా మాట్లాడితే పని జరిగిపోతుందేమో, ఒక్కసారి ఆలోచించండి అన్నారు కొడుకులిద్దరూ. లాభం లేదురా అన్న ఒక్క మాట మినహా మారు పలకలేదు ఆయన. ఈ వార్త విన్నప్పటి నుంచి ఆవిడ మనసేం బాగుండటం లేదు జానకమ్మగారికి. ఏమిటండి, మరో రెండు సంవత్సరాల్లో మీరెలాగూ రిటైర్ అవ్వబోతున్నారు. అర్ధాంతరంగా ఇప్పుడు ఈ ట్రాన్స్ఫర్ ఏమిటండి? అయినా ఈ వయసులో తట్టాబుట్టా వేసుకుని మళ్ళీ అక్కడ వేరే కాపురమా? అయినా మన హేమ చదువు మాట ఏంటండి అందావిడ. హేమ మనతో పాటు రాదు, మనిద్దరమే వెళ్ళేది. దానికక్కడ మళ్ళీ కాలేజీలో సీటు దొరకడమంటే కుదరని పని అన్నారాయన. జానకమ్మకి ఈ ట్రాన్స్ఫర్ పేరిట భర్తతో వెళ్ళటం సుతరాము ఇష్టం లేదు. అలా అని నేను రాను అని చెప్పలేదు. ఒంటరిగా తన భర్త చెయ్యి కాల్చుకోవటం ఆయన వల్ల కాదు ఈ వయసులో. హోటలు తిండా పడదు. ఆ పరిస్థితిలో చేసేదేమీ లేక భర్తతో బయలుదేరింది. కావలసిన సామాన్లన్నీ రాఘవయ్య గారు ప్యాక్ చేశారు. వేరు కాపురానికి వెళ్ళే కొత్త దంపతులలా తన భర్తతో వెళ్ళడం సిగ్గుగాను బాధగాను అనిపించింది ఆవిడకు. లంకంత సొంత ఇంట్లో నుంచి వచ్చి ఈ రెండు గదుల్లో ఇమడటం అంటే మొదట ఇబ్బంది అయినా రాను రాను అదే అలవాటయ్యింది ఆవిడకు. భార్య వాదిస్తున్నా కూడా వినిపించుకోకుండా వంటకు మినహా మిగిలిన పనులన్నింటికీ కూడా ఓ మనిషిని ఏర్పాటు చేశారు రాఘవయ్య గారు. చిన్న గిన్నెలతో వంట చేస్తుంటే ఎలా వండాలో కూడా ఆమెకు తెలియటం లేదు. అనుక్షణం పిల్లలే గుర్తుకురాసాగారు. పిల్లలు ఎలా ఉన్నారో, ఏం తింటున్నారో ఏంటో అన్నదే ఆవిడ ధ్యాసంతా. వారం రోజుల్లో ఉగాది పండగ రాబోతుంది.
పిల్లల్ని చూసి ఆరు నెలలు కావటంతో తప్పనిసరిగా వెళ్ళాలని పట్టుబట్టింది జానకమ్మ. భార్య మాటను కాదనలేకపోయారు రాఘవయ్య గారు. ఇంట్లో అడుగు పెట్టగానే ఆనందంతో అందర్నీ దగ్గరకు తీసుకుని పేరు పేరున ఆప్యాయంగా పలకరించింది ఆవిడ. ఆ రాత్రి పొద్దుపోయే వరకు అందరూ ఆనందంగా కబుర్లు చెప్పుకున్నారు. మర్నాడు ఉదయం అలవాటుకు భిన్నంగా ఆరున్నరకు మెలకువ వచ్చింది జానకమ్మకు. కంగారుగా లేచిన ఆవిడ కళ్ళు వంటింట్లో దృశ్యాన్ని చూసి నమ్మలేకపోయాయి. అమ్మా, అప్పుడే లేచావెందుకు అంది హేమ కాఫీ కలుపుతూ. ఓ పక్క పెద్ద కోడలు వేపపూత పచ్చడి తయారు చేస్తోంది. మరోపక్క చిన్న కోడలు కూరలు తరుగుతోంది. బయట పంపు దగ్గర కొడుకులిద్దరూ ఒకరు నీళ్లు పడుతూ ఉంటే మరొకరు ఇంట్లోకి చేరవేస్తున్నారు. అప్పుడే అందరూ తలంటు కూడా పోసుకున్నారు. అప్పుడే తలంటుకు వచ్చిన తల్లికి కాఫీ గ్లాస్ అందిస్తూ, అమ్మా, నా కాఫీ ఎలా ఉందో చెప్పాలి మరి అంది హేమ. అమ్మా, ఈ ఉగాది పండక్కి నీకు బహుమతి ఏమిటో తెలుసునా? నీ కోడళ్ల చేతి వంట అన్నారు కొడుకులిద్దరు. ఏం వద్దు, పెద్దదాన్ని నేనుండగా పండగ పూట మీరు చెయ్యటమేమిటి అందావిడ. వద్దత్తయ్యా, చేసినంతకాలం చేశారు, ఇక మీరు రెస్ట్ తీసుకోండి. మీరు అలా కంటికి ఎదురుగా కూర్చొని ఆర్డరు చెయ్యండి, మాకదే చాలు అన్నారు కోరస్గా కోడళ్ళిద్దరు. అమ్మా, నువ్వు వెళ్ళిపోయాక ఈ ఇంటి పద్ధతి మొత్తం మారిపోయింది. అందరికన్నా ముందు లేచేది నేనే కాబట్టి కాఫీ సెక్షన్ నాది. మిగిలిన పనంతా వదినలదే. వదినలకు డైరెక్షన్ ఏమిటో తెలుసా? ఇదిగో ఇది అంది తన చేతిలోని మాలతీ చందర్ వంటకాల పుస్తకం చూపిస్తూ. ఆనందం ప్లస్ దుఃఖం రెండూ పొంగుకొచ్చిన ఆవిడ భర్తతో ఈ విషయాన్నంతా చెబితే, చూసావా జానకి, నువ్వు నీ బాధ్యత అనుకున్న రోజు అది వాళ్ళ పట్ల బద్ధకంగా మారింది. నువ్వు లేని మరుక్షణం ఎవరి బాధ్యత వాళ్ళు తెలుసుకున్నారు. పిల్లల మీద పిచ్చి ప్రేమతో వాళ్ళకి నేనే చేసి పెట్టాలి, నా పిల్లలకు నేను కాకపోతే ఇంకెవరు చేసి పెడతారు అంటూ ఇన్నాళ్ళుగా చేస్తూ తృప్తి పడ్డావే గాని వారిని బాధ్యతల నుంచి విస్మరింపజేస్తున్నావని గుర్తించలేకపోయావు. వయసు వచ్చిన పిల్లలకు బద్ధకం అన్నది శత్రువైతే బాధ్యత అన్నది మిత్రువు అని నీకు తెలియపరచడానికే నేను కావాలని ఈ ట్రాన్స్ఫర్ చేయించుకొని నిన్ను ఇంటికి దూరం చేసి మన పిల్లలకు బాధ్యత అప్పగించాను. ఇక వాళ్ళు పొరపాటున కూడా ఆ బాధ్యతను తిరిగి నీకు అప్పగించరు. ఇకనైనా తెలిసిందా అన్న భర్త మాటలకు ఆనందంతో కన్నీళ్ళొచ్చాయి ఆవిడకు.
అమ్మ నాకేం నేర్పలేదు అని కూతురు గాని, మా అత్తగారు మమ్మల్ని ఇలా తయారు చేశారు అని కోడళ్ళు గాని రేపెప్పుడైనా తనను అనే నిందల నుండి కాపాడి వాళ్ళ బాధ్యతల్ని వాళ్ళు గుర్తించేలా చేసిన భర్తను మనసులో పదే పదే పొగుడుతూ కళ్ళతోనే కృతజ్ఞతలు తెలియజేసింది జానకమ్మ. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. విన్నారుగా, కొడుకులకు పెళ్ళిళ్ళై కోడళ్ళొచ్చిన తర్వాత ఆ మామగారు వేరు కాపురం ఎందుకు పెట్టారో. మరి ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. మీ యొక్క విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంత మంచి కథను మనకు అందజేసిన మాడుగుల కృష్ణకుమారి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దామండి. నమస్కారం.